హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో మేక తలకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. మేక తలకాయ కూరని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా మటన్ షాప్ నుంచి మేక తలకాయని తీసుకొచ్చుకున్న తర్వాత ఈ తలకాయ మాంసాన్ని ఒక బౌల్లోనికి వేసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి శుభ్రంగా ఒకసారి కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్నటువంటి తలకాయ మాంసంలో కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపుని వేసుకొని ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టించిన తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ని పోసుకొని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్నటువంటి తలకాయ మాంసంలో మళ్ళీ ఇంకోసారి వాటర్ని పోసుకొని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవటం వల్ల నీచు వాసన ఏదైనా ఉంటే కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్నటువంటి తలకాయ మాంసాన్ని ఒక కుక్కర్లోనికి వేసుకోండి. ఇలా కుక్కర్లోనికి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని అలాగే పసుపుని వేసుకొని ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తీసుకోండి. 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్ పోయాక చూపిస్తున్నాను చూడండి. మనకి తలకాయ మాంసం అయితే బాగా ఉడికిపోయింది. చక్కగా ఒక ముక్కను కూడా పట్టుకొని చూద్దాం చూడండి, ముక్కలు కూడా మనకి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా మెత్తగా ఉడికించుకున్నటువంటి తలకాయ మాంసాన్ని మనం కూర వండటం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని కాగనివ్వండి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలాని వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా మిక్సీ వేసుకొని ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టమాటాలని ఇలా మిక్సీ వేసుకొని ఈ టమాటా గుజ్జుని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు టమాటాలని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదా తలకాయ మాంసాన్ని కూడా వేసుకొని ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే మీ స్పైసీకి తగినట్లుగా 2-3 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. పావు స్పూన్ పసుపుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కొన్ని కరివేపాకు ఆకుల్ని వేసుకొని ఇవన్నీ తలకాయ మాంసంలో కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఓ 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూడండి, కూర మనకి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడుకుతున్నటువంటి తలకాయ కూరలో గ్రేవీకి సరిపడేట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని కూడా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి కొంతసేపటి వరకు ఈ వాటర్ అన్నీ ఉడికి గ్రేవీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా కొంతసేపు ఉడికించిన తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నటువంటి తలకాయ కూరలో 1.5 స్పూన్ల వరకు గరం మసాలాని వేసుకోండి. అలాగే ఇందులోనే శుభ్రంగా కడిగినటువంటి కొత్తిమీర ఆకులను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ప్యాన్ పై మూతని ఉంచి ఉడికించండి.
2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి గుమగుమలాడుతూ మంచి టేస్టీ టేస్టీగా వేడి వేడి మేక తలకాయ కూర రెడీ. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకుందాం. ఓకేనండి, చూసారు కదా మనం మేక తలకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.